హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను చేసే చిన్న చిన్న పనుల్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. లిత్వి స్కూల్కి వెళ్ళిపోయినాక సింక్లో ఉన్న కొన్ని గిన్నెల్ని కూడా క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసేసుకొని నేను ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళిపోయానండి. వెళ్ళే ముందు కొద్దిగా రైస్ అనేది ఆఫ్టర్నూన్ కుక్ చేసుకోవడం కోసం రైస్ అయితే వాటర్లో వేసుకొని కొద్దిసేపు అలానే పక్కన ఉంచుతానండి. ఇలా ఉంచినట్టయితే రైస్ బాగా కుక్ అవుతుందంట. తర్వాత రైస్లో ఉన్న కొన్ని ధాన్యం గింజలు ఇలానే రాళ్ళు ఉన్నాయండి. ఇవి మా ఊర్లో మా పొలంలో పండిన రైస్ అనమాట. అత్తయ్య త్రీ టు ఫోర్ మంత్స్కి సరిపడగా ఒకేసారి ట్రాన్స్పోర్ట్ నుంచి పంపిస్తారు. ఇంకా అలానే కిందన మామిడి పళ్ళు అయితే వచ్చాయండి. మాకు వీక్లీ వన్స్ ఒక ఫ్రూట్స్ అంకుల్ ఆటోలో చాలానే ఫ్రూట్స్ పట్టుకొని వస్తారనమాట. అతని దగ్గర తీసుకున్నాను మామిడి పళ్ళు. కేజీ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ ఇయర్లో తినే ఫస్ట్ మ్యాంగోస్ ఇవే. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే చిక్కుడుకాయ టమాటీ కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పి నేను ఇక్కడ చిక్కుడుకాయలు అయితే చిక్కుకుంటున్నానండి. మల్లారెడ్డి గారి పోడ్కాస్ట్ వింటూ చాలా బాగుందండి, చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. నేను కంటిన్యూస్గా ఏమీ ఫోన్ చూడనండి. ఇలా కూర్చొని చేసే పనులప్పుడు మాత్రమే ఫోన్ పెట్టుకొని అలా ఏమైనా ఇన్స్పిరేషన్గా అనిపించేవి చూస్తూ ఉంటానన్నమాట. ఈ ఒక్క వీడియో నేను కంటిన్యూస్గా టూ త్రీ డేస్ అయితే చూస్తానండి, బ్రేక్ బ్రేక్ ఇచ్చుకుంటూ. కంటిన్యూస్గా అయితే చూడటానికి అవ్వదు, అంత టైం కూడా ఉండదు. ఇలా చిక్కుడుకాయలన్నీ చిక్కుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసేసానండి. ప్రిపేర్ చేశాక లిత్వి స్కూల్ నుంచి రాగానే తినిపించేసి డైలీ రొటీన్ అండి నాకు జనరల్గా ఇది. తర్వాత తను పడుకున్నాక యూట్యూబ్ కోసం అయితే కొన్ని బ్యూటీ టిప్స్ని అయితే నేను జనరల్గా మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను కదండి, ఆ వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ ఛా ఇది ఈరోజు ఈవినింగ్ కల్లా మీకు ఈ వీడియో అయితే రీచ్ అవ్వచ్చండి. ఇది బాగా వర్క్ చేస్తుంది డార్క్ సర్కిల్ కోసం. మీరు ఎవరైనా ఈ టిప్ తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ఇదైతే యూజ్ చేయండి. టూ టు త్రీ వీడియోస్ అయితే ఈరోజు షూట్ చేశానండి. అందులో ఒక వీడియో అయితే ఇదండి. ఇది mid night షూట్ చేసిన వీడియో అండి. ఈరో నిన్న నైట్. చాలా హార్డ్ వర్క్ చేయాలండి యూట్యూబ్ కోసం అయితే. నేను ఇంకా ఇనిషియల్ డేస్లోనే ఉన్నాను, అయినా నాకు కష్టం అనిపిస్తుందండి. అయినా నేను వదలనని చాలా గట్టిగా చెప్తున్నానండి. తప్పకుండా ఈసారి ట్రై చేస్తాను. ఇది ఓట్స్ ఫేస్ ప్యాక్ అండి. ఇది కూడా చాలా మంచి ఫేస్ ప్యాక్. ఇది కూడా మన ఛానల్లో రాబోతుంది. ఇలా mid night నేను షూట్ చేసుకుంటానన్నమాట. ఒకటి ఆఫ్టర్నూన్ పడుకున్నప్పుడు పాప, లేదంటే mid night తను పడుకున్నాక కానీ నేను షూట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు అరౌండ్ టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అలా అవుతుందండి నైట్. ఆ టైంలో నేను చేసుకునే కొన్ని పనులు ఇవండి. జనరల్గా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు మనల్ని ఏ పని చేయనివ్వరండి. నేనైతే మెయిన్గా చెప్పాలంటే పాపకి ఇచ్చే టైంలో నేను ఏ పని చేయలేనండి. తన అమ్మ అమ్మ అని పిలుస్తుంటే తనని పక్కన పెట్టి వేరే పనిలో నేను చేసినా సరే అది చేసినట్టు నాకు అనిపించదు అనమాట. సో అందుకనే తను పడుకున్నాక కొంచెం మైండ్ ఇంకా మనసు పెట్టి ఏ పనైనా చేసుకోవాలని అనిపిస్తుంది. ఇవి ఈరోజు వచ్చిన ఆర్డర్స్ అండి. ఆర్డర్స్ అన్నీ ముందే ప్యాక్ చేసుకున్నాను, ఒకసారి కౌంట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అలానే కొన్ని డ్యామేజ్ అయితే ఉన్నాయండి, కస్టమర్స్ మనకి రిటర్న్ ఇచ్చినవి. నేను మెయిన్ చెప్తానండి, డ్యామేజ్ అయితే ఉంటే నేను తప్పకుండా రిటర్న్ తీసుకుంటానండి. ఉన్న డ్యామేజ్ని నేను ఎలా అయినా తీసేసుకొని నేను రిటర్న్ చేసుకుంటాను. మీరు డ్యామేజ్ ప్రోడక్ట్ అయితే తీసుకోవద్దు అని చెప్పి నేనే అడిగి డ్యామేజ్ ఉన్నట్టయితే ఇచ్చేసేయండి, నేను తీసుకుంటానని చెప్పి నేను ఆఫ్లైన్ ఆన్లైన్ ఇద్దరికీ చెప్తానండి.
ఇలా డ్యామేజ్ ఉన్నవి నేను రిటర్న్స్ ఇవ్వడం కోసమని బయటకు తీసి పెట్టుకుంటున్నాను అనమాట. అవి కూడా నేను డైలీ ఎన్ని కౌంట్ చేసుకుంటాను అనమాట. కౌంట్ చేసుకొని ఇలా పక్కకు పెట్టుకుంటున్నానండి. టేబుల్ పైన ఉన్న శారీస్ వచ్చేసి అవన్నీ కూడా కింద రెండు శారీస్ నార్మల్ నాకు నా ఫ్రెండ్స్కి గిఫ్ట్ చేసినవండి. నా మ్యారేజ్ డే రోజు మా ఇంటి కింద ఉంటారు అక్క, చాలా వెల్ విషర్ అండి, తనైతే నాకు గిఫ్ట్ చేశారు. ఇంకా అలానే మా పక్కింటి తను కూడా నా ఫ్రెండే, తను కూడా చాలా మంచి వెల్ విషరు, నాకైతే గిఫ్ట్ చేశారనమాట. ఆ శారీస్ అయితే స్టిచ్చింగ్కి ఇద్దామని పక్కకు పెట్టాను. ఇంకా అలానే ఉన్న బట్టలు అన్నీ కూడా ఎన్ని ఉన్నాయి ఏంటి అని ప్రతిరోజు కూడా నేను చూసుకుంటానండి. ప్రతిరోజు అంటే సేల్ బాగా ఉన్న రోజు అయితే చూసుకుంటానండి. టైర్డ్ అయిపోయినట్టయితే ఆ రోజు కొంచెం వర్క్ని అయితే డిలే చేస్తాను, ఇది పక్కా అండి. కంటిన్యూస్గా చేస్తానని అయితే నేను చెప్పను, నేను కూడా మనిషిని, నాకు కూడా రెస్ట్ కావాలి కదా. ఇలా అన్ని పనులు చేస్తూ ఉంటాను. తను పడుకున్నాక ఇవి ఈ డ్రెస్ ఉంది కదండి ఇప్పుడు నేను పట్టుకునేది, అది కొంచెం కలర్ షేడ్ వచ్చిందండి. ఇది డబల్ లేయర్ టాపు, దొరకడం చాలా రేరు, కానీ కొంచెం షేడ్ వచ్చిందని బాగా సేల్ అయిందండి. మన లక్కీ ట్రెండ్స్లో ఆ టాప్ అయితే చాలా బాగా సేల్ అయిన టాప్ ఏదైనా ఉందంటే అదే అండి. అది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఒక్క కుర్తీ మాత్రమే ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇలా అన్నీ ప్యాక్ చేసుకొని సర్దుకొని పక్కకు పెట్టేసుకున్నానండి. ఏది ఎప్పుడు రిటర్న్ ఇవ్వాలనేది ఇంకా డేట్ అనేది ఫిక్స్ చేసుకొని ఈ మంత్ తీసుకొచ్చే బట్టలు బట్టి ఇవి రిటర్న్ ఇచ్చేసి తీసుకొస్తానండి. ఇవన్నీ కూడా మనం డెలివరీ ఇవ్వాల్సినవి. ఈరోజు అయితే డెలివరీ పార్ట్నర్స్ రారు, ఎందుకంటే సండే కదా, వాళ్ళకి హాలిడే అన్నట్టు సండే రోజు. ఇంకా అలానే ఒక ఫ్రెండ్ నైటీస్ అయితే తీసుకున్నారండి. తను సెలెక్ట్ చేసి నన్నే సెలెక్ట్ చేసి ఏదైతే బాగున్నాయో ఒక రెండు పంపించమని అడిగారు. అందుకని ఇక్కడ నైటీస్ అయితే సెలెక్ట్ చేస్తున్నానండి, ఏవి బాగుంటాయి తనకని చెప్పి చూస్తున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు మన పైన హోప్ పెట్టుకొని బాగుండు పంపించండి అన్నప్పుడు కొంచెం బాగుండి కొంచెం బటన్స్ అవి ఊడిపోకుండా ఉండేవి పంపించాలని ఫస్ట్ నేను పంపించేటప్పుడు ఆన్లైన్లో నేను ఇలా చెక్ చేసుకుంటానండి, ప్రతిదీ బాగుందా లేదా, ఎక్కడైనా డ్యామేజ్ ఉందా అని చెప్పి. ఎందుకంటే నాకు అవి పంపించడానికి ఛార్జెస్ అవుతాయి, మళ్ళీ రిటర్న్ తీసుకోవడానికి ఛార్జెస్ అవుతాయి కదండి. అందుకనే రిటర్న్ ఛార్జెస్ పడకుండా ఉండాలంటే మనం ఫస్టే మనం పంపించేది ఎలా ఉంది అనేది చూసుకొని పంపించాలన్నమాట. ఈ రెండు అయితే నేను సెలెక్ట్ చేశాను, ఓకే పర్లేదు అనిపించింది. నైటీ వచ్చేసి మన దగ్గర టూ ఫిఫ్టీ రూపీసే అండి. ఇవి పక్కకు పెడుతున్నాను అనమాట ఈ రెండు. ఇంకా నేను కమింగ్ డేస్లో ఆన్లైన్లో కూడా సేల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. యూట్యూబ్లో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మనం కమింగ్ డేస్లో ఫ్లిప్కార్ట్ ఇంకా అలానే అమెజాన్లో కూడా స్టార్ట్ చేయడానికి జిఎస్టీ నెంబర్కి అయితే అప్లై చేశానండి. ఆ జిఎస్టీ నెంబర్ కోసమని ప్రాసెస్లో ఉందన్నమాట వర్క్ అనేది. అది రావడానికి కొంచెం టైం పడుతుంది, కానీ కొంచెం పేషెన్స్తో వెయిట్ చేస్తే ప్రతిదీ జరుగుతుందని నేను బలంగా నమ్ముతున్నానండి. తర్వాత ఇక్కడ ఈరోజు అయిన సేల్ ఇంకా అలానే జనరల్గా ఇంట్లో నేను ఖర్చు పెట్టిన అమౌంట్ ఇలా నోట్ చేసి పెట్టుకుంటానండి ప్రతిరోజు. అది ఇక్కడ నేను నోట్ చేసుకుంటున్నాను అనమాట. మీలో కూడా ఎవరికైనా ఈ అలవాటు ఉందా? ఉన్నట్టయితే కంటిన్యూ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్.